స్పీకర్ గారు ఆ విధంగా మాట్లాడచ్చా? రోజాని మాట్లాడినారు, వీళ్ళని మాట్లాడినాడు అని చెప్పి. తమ్మినేని సీతారాం గారు ఏం మాట్లాడినారు వర్మ గారు? ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలు కూడా గమనించాలా. నీకెందుకు జెడ్ కేటగిరీ, జెడ్ కేటగిరీ పక్కన తీసేసారా, నిన్ను ఫినిష్ చేసేస్తాను నిమిషంలో అని చెప్పింది ఈ పనికి మాలిన తమ్మినేని సీతారామయ్య కదా. అప్పుడు స్పీకర్గా ఉన్న పనికి మాలినోడే కదా ఆ మాట అన్నాడు. అంటే ఆయన అన్నప్పుడు సమ్మగా ఉన్నిందా? ఈరోజు స్పీకర్ మాట్లాడితే ఏదైతే మీరు అసెంబ్లీకి రారో అసెంబ్లీకి రానోళ్ళు జీతాలు ఎందుకు తీసుకోవాలి అని తప్పయిందా? ఇప్పుడు 70% అటెండెన్స్ వస్తేనే ఎగ్జామ్ రాయనిస్తారండి పిల్లల్ని కూడా.
ఎన్టీ రామారావు రాలే, అది గుర్తుందో లేదో గుర్తు చేసుకో.
ఈరోజు 70% అటెండెన్స్ వస్తేనే వాళ్ళకి పాస్ మార్కులు వేస్తారండి.
ఎన్టీఆర్ కూడా రాలే అసెంబ్లీకి.
కానీ వీళ్ళు ఈ 11 మంది 70 కాదు కదా, కనీసం 2% కూడా మార్కులు రాలేదు, 2% కూడా attendance లేదు.
Okay
2% అటెండెన్స్ లేని వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఎట్లా తీసుకుంటారు? ప్రజల దగ్గర ప్రజల సొమ్ముతో మీరు అనుభవించే సౌకర్యాలు ఎలా ఈ సౌకర్యాలు అనుభవిస్తారు? మీరు వదిలేయండి.
okay
అసెంబ్లీకి ఈ రానోళ్ళు ఎమ్మెల్యేగా వచ్చేటువంటి సౌకర్యాలన్నీ వదిలేసేయండి. మీరు మీడియా ముందు మాట్లాడతారు, అదే మాట అసెంబ్లీలోకి రాండి. ఒకవేళ మీరు అసెంబ్లీలోకి వచ్చి అసెంబ్లీలో మీ గొంతు నొక్కి ఒకవేళ మీకు అవకాశం ఇవ్వకపోతే ప్రజలు మీరు చూస్తూ ఉంటారు కదా, ఒరే 11 మంది మనం ఇచ్చాము మన వాణి వినిపించమని, కానీ వీళ్ళు అసెంబ్లీలోకి పోతే వీళ్ళ గొంతు నొక్కుతున్నారు అని ప్రజలు అనుకుంటారు కదా. మీరు రావాలి కదా అసెంబ్లీకి.
right right okay okay okay
అసెంబ్లీలో రాకుండా పారిపోయి అర్జునుడు అయిపోతా, కృష్ణుడు అయిపోతా, పాసికలు వేసి శకునిలాగా పాసికలు వేసినాడు, ఇంకోటి వేసినాడు, ఏదంటే అది మాట్లాడుకుంటా, నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఏం మాట్లాడతాము?
right okay
ఇదన్నీ ఒక వైపు అయితే జగన్మోహన్ రెడ్డి గారు చూడండి సార్ మీరు వర్మ గారు, ఫైనల్గా ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారో ఆ రోజు నుండి ఆయనకు మానసికంగా దెబ్బ తగిలింది, మానసికంగా పటిష్టంగా లేడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటున్నాడు. ఆయనకి ఎక్కడ అంటే ఇప్పుడు ఒక విగ్రహం కాడికి పోయి నానా బాగుండావా, నానా బాగుండావా అన్నాడు అంటే ఆయన మానసిక పరిస్థితి ఏ విధంగా ఉందో గమనించాలి మనం. అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కూడా ఎక్కడైనా పరదాల నడుమే వెళ్తాడు, యాత్ర చేస్తాడు. పరదాల నడుము వెళ్తా ఉండే కూడా ఆ పక్క ఎవరు జనాలు లేకపోతే హాయ్ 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 అంటాడు. అంటే ఆయనకు మానసిక స్థితి ఏ విధంగా ఉందనేది మీరు అర్థం చేసుకోవాలా.
okay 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 Nagendra గారు,
కాబట్టి ఎవరైనా పార్టీని కాపాడుకోవడం కోసం, పార్టీ ఉనికిని కాపాడుకోవడం కోసం, ఆ పార్టీ మునిగిపోయే పార్టీ కాబట్టి ఆ కార్యకర్తల మనోధైర్యాన్ని పెంచేదానికోసం అర్జునుడై వస్తాను, లేకపోతే కర్ణుడై వస్తాను, ఏమైనా వస్తాను అని చెప్తారు అంతే.
okay okay okay
కానీ వీళ్ళు అర్జునులు కాలేరు.
okay
వీళ్ళు ఇంకొక జన్మెత్తిన దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు ఇలాంటి వాళ్ళు అవుతారే కానీ
ఇచ్చిపెట్టు, ఆయనకే ఇచ్చిపెట్టు, ఆయనే మాట్లాడతాను. ఇచ్చిపెట్టు,
okay okay Nagendra గారు,
Shakuni లేకపోతే అదేంటి డేరా బాబా,
ఇచ్చిపెట్టు, ఆయనకే ఇచ్చిపెట్టు.
ఓకే ఓకే
ఏమో భరించాలంటే
డేరా బాబా లాంటి
ఓకేనండి, ఓకే ఓకే
అయిపోతుంది.
వాళ్ళు అవుతారే కానీ ఈయనైతే అర్జునుడు కాలేడు, కాలేడు, కాలేడండి.
ఓకే మాట్లాడదాం. నాగేంద్ర గారు రెస్పాండ్. ఓకే సురేంద్ర నాయుడు గారు, సురేంద్ర నాయుడు గారు ఒక నిమిషం. నాగేంద్ర గారు రెస్పాండ్.
వర్మ గారు గుడ్ ఈవినింగ్ అండి. మీరు